ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam సుందరాకాండ మొదటి అధ్యాయము. సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపి, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం నా సుందరం. పెద్దలైన వారు సుందరాకాండ గురించి ఈ మాట అన్నారు. ఇది వాల్మీకి మహర్షి రచించిన శ్లోకం కాదు. రాముడు సుందరాతి సుందరుడు. సీతమ్మ గురించి చెప్పాల్సిన పనే లేదు. ఆత్మదర్శనం చేసిన యోగి స్వరూపుడైన సౌందర్యరాశి హనుమంతుడు. అశోకవనమంతా సౌందర్యము, లంకాపట్టణమంతా సౌందర్యము. మరి సుందరాకాండలో సుందరం కానిది ఏముంది? సుందరాకాండ తత్తుతో ప్రారంభమై తత్తుతో ముగుస్తుంది. తత్ అంటే పరబ్రహ్మము. సుందరాకాండని ఉపాసనాకాండ అంటారు. పరబ్రహ్మాన్ని ఎలా ఉపాసన చేయాలో ఈ కాండ మనకు నేర్పిస్తుంది. రావణుడి చేత అపహరింపబడ్డ సీతమ్మ తల్లి యొక్క జాడను కనిపెట్టడం కోసము చారణులు వెళ్లే మార్గంలో వెళ్లడం కోసం హనుమ సంకల్పించాడు. ఎవ్వరూ చెయ్యని పనిని చేయడానికి వెళ్తున్న హనుమంతుడు ఆ పర్వతం మీద ఒక గొప్ప ఎద్దు నిలబడినట్టు నిలబడి ఉన్నాడు. వైడూర్యంలా మెరుస్తున్న ఆ పర్వత శిఖరం మీద ఉన్న పచ్చగడ్డిని తొక్కుతూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. అప్పుడు ఆయన బయలుదేరే ముందు సూర్యుడికి, ఇంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మగారికి, సమస్త భూతాలకు నమస్కారం చేసి ప్రయాణానికి సన్నద్ధుడవుతున్నాడు. ఆ మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి దక్షిణ దిక్కు వంక ఏకాగ్రతతో చూసి గట్టిగా తన పాదాలతో మహేంద్రగిరి పర్వత శిఖరాలను తొక్కాడు. అప్పుడు ఆ చెట్ల మీద ఉన్న పువ్వులన్నీ రాలిపోయి ఆయన మీద పడిపోయాయి. ఆ పర్వతం మీద ఉన్న గుహలు నొక్కుకుపోయాయి. హనుమంతుడు తన పాదాలతో ఇంకా గట్టిగా పర్వతాన్ని తొక్కారు. అప్పుడు ఎన్నాళ్ల నుంచో పర్వతం మీద కలుగులలో ఉన్న పాములు కలుగు నొక్కుకుపోతుందని బయటికి వచ్చేలోపే ఆ కలుగు నొక్కుకుపోయింది. అప్పుడు కొంత భాగం బయట కొంత భాగం లోపల ఉండిపోయి పాములు బాధను తట్టుకోలేక అక్కడున్న శిలలకు కాట్లు వేశాయి. అప్పుడు ఆ విషంలో నుంచి పుట్టిన అగ్ని మహేంద్ర పర్వత శిఖరాలను కాల్చివేసింది. అప్పటిదాకా పర్వత శిఖరం మీద తమ భార్యలతో ఉన్న గంధర్వులు ఒక్కసారి లేచి ఆధారం లేని ఆకాశంలోకి వెళ్ళి నిలబడ్డారు. వాళ్ళు హనుమంతుడిని చూసి ఆశ్చర్యపోయారు. అక్కడికి దేవతలు, మహర్షులు మొదలైన వారు వచ్చి ఆకాశమంతా నిండిపోయారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఏమి ఆశ్చర్యము, పర్వత స్వరూపమైన శరీరం ఉన్న హనుమంతుడు ఇవాళ ఈ సముద్రాన్ని దాటి వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడు అని అనుకుంటూ హనుమంతుడిని ఆశీర్వదించారు. అప్పుడు హనుమంతుడు తన తోకను ఒక్కసారి పైకెత్తి అటు ఇటు ఊపి ఊపిరిని తీసి తన వక్షస్థలంలో నిలబెట్టి గట్టిగా తన పాదాలతో ఆ పర్వతాన్ని తొక్కి తొడలను విశాలంగా పక్కకు పెట్టి అక్కడున్న వానరాల వంక చూసి, రాముడి కోదండం నుంచి విడువబడ్డ బాణంలా నేను లంకాపట్టణం చేరుకుంటాను. అక్కడ సీతమ్మ దర్శనం అయితే సరే, లేకపోతే అక్కడి నుంచి స్వర్గలోకానికి వెళ్ళి సీతమ్మను వెతుకుతాను. ఒకవేళ సీతమ్మ నాకు స్వర్గలోకంలో కనపడకపోతే అదే వేగంతో లంకకు తిరిగొచ్చి రావణుడిని బంధించి రాముడి పాదాలకు సమర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేసి తన పాదాలను పైకెత్తి ఆ పర్వతం మీద నుంచి బయలుదేరాడు.
హనుమంతుడు అలా వేగంగా పైకి లేచేసరికి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ పర్వతం మీద పాతుకుపోయిన మహావృక్షాలు వేళ్లతో సహా ఆయనతో పాటు పైకి లేచిపోయాయి. ఆకాశంలో వెళుతున్న హనుమంతుడి మీద చెట్లు పుష్పాలను కురిపించాయి. తేలికైన చెట్లు చాలా దూరం వెళ్ళాయి. బరువైన చెట్లు ముందుగానే పడిపోయాయి. అలా వెళ్ళిపోతున్న హనుమంతుడిని చూసిన వారికి ఈయన ఆకాశాన్ని తాగుతున్నాడా, సముద్రాన్ని తాగుతున్నాడా అనే అనుమానం వచ్చింది. పసుపు పచ్చని కళ్లతో హనుమంతుడు మెరిసిపోతున్నాడు. ఎర్రటి నోరుతో సూర్యమండలం వెలిగిపోతున్నట్లు ఆయన ముఖం వెలిగిపోతుంది. ఆయన ఆయన తొడల వేగానికి సముద్రాన్ని చాప చుట్టినట్లు చుట్టి పైకెత్తేశాడు. అప్పుడు ఆ నీళ్లలో ఉన్న తిమింగళాలు, తాబేళ్లు, చేపలు, రాక్షసులు పైకి కనపడ్డారు. హనుమంతుడు ఒక్కొక్కసారి మేఘాలలోకి వెళ్ళిపోయి మళ్లీ బయటికి వస్తూ ముందుకు వెళ్తున్నాడు. హనుమంతుడు అంత వేగంతో వెళ్ళిపోతుంటే కింద నుంచి సాగరుడు చూసి సాగరాలు ఏర్పడటానికి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన సగర చక్రవర్తి కారణము. అలాంటి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాముడి కార్యం కోసము హనుమంతుడు సాగరం మీద నుంచి వెళ్తున్నాడు. ఆయనకు ఆతిథ్యం ఇవ్వటం మన ధర్మము అని అనుకుని తనలో ఉన్న మైనాక పర్వతం వంక చూసి, నిన్ను దేవేంద్రుడు ఇక్కడ ఎందుకు వదిలేశాడో తెలుసా? పాతాళలోకంలో ఉన్న రాక్షసులు అప్పుడప్పుడు సముద్ర మార్గం నుండి భూమి మీదకు వచ్చేవారు. వాళ్ళు అలా రాకుండా ఉండటానికి పాతాళానికి ఉన్న పెద్ద రంధ్రానికి నువ్వు అడ్డంగా పడ్డావు. ఇక కింది వాళ్ళు పైకి రారు అని ఇంద్రుడు నిన్ను వదిలేశాడు. కానీ నీకున్న శక్తి వల్ల నువ్వు పైకి కిందికి పక్కకు పెరగగలవు. అందుకని నువ్వు హనుమంతుడికి ఆతిథ్యం ఇవ్వడం కోసమని ఒక్కసారి పైకి లే, ఆయన నీ శిఖరాల మీద దిగుతాడు అన్నాడు.